మీరేమో రంగస్థలం ఒక వేదికగా మీ ఒక లైఫ్ సాగింది, జీవితం అనేది సాగింది. కానీ మీరు chandrababu నాయుడు గారికి ఎలాగ పరిచయము? అసలు మీ జర్నీ chandrababu నాయుడు గారితో ఎప్పుడు మొదలైంది?
ఇది ఒక రకంగా చెప్పాలంటే నాకు అదృష్టం అని చెప్పాలి.
హుహు.
నేను అమెరికాలో అదే చెప్పాను, బాలయ్య బాబు గారు మేము కలిసి నాటకం వేసాం రెండు వేల ఎనిమిది అనుకుంటుంది.
హుహుహు.
వాషింగ్టన్ డీసీలో తానా మహాసభల్లో డాక్టర్ మూల్పూరి వెంకటరావు గారు, ఎడ్ల హేమప్రసాద్ గారు, వాళ్ళు తెలుగు భాషాభిమానులు వాళ్ళు.
హ్మ్. హుహుహుహు.
అటువంటి వాళ్ళు కల్చరల్ వింగ్లో ఉన్నప్పుడు
హ్మ్.
మరియు సతీష్ వేమన్ గారు, మరి బండ్ల హనుమయ్య గారు, వీళ్ళందరూ కూడా తెలుగు భాష మీద విపరీతమైనటువంటి ప్రేమ ఉంది.
హుహు. ఓకే.
ఆ టైంలో బాలయ్య బాబుని తీసుకొచ్చి తెలుగులో మంచి నాటకం వేయాలి అనేటువంటి ఆలోచనకు నేను అక్కడే ఉన్నాను అప్పుడు.
హుహుహుహు.
సరే, మూల్పూరి వెంకటరావు గారికి బాలయ్య బాబు గారితో బాగా ఇది ఉంది.
హ్మ్. ఓకే.
ఆ సందర్భంగా నేను అక్కడ ఒక వారం రోజులు ఉన్నప్పుడు లోకేష్ బాబు అక్కడ చదువుకుంటున్నాడు.
ఓకే.
మనకి చందు సాంబశివరావు గారు అంతకుముందు నాసా సైంటిస్ట్ ఆయన.
హుహు.
ఆయన వచ్చేసారు. chandrababu నాయుడు గారు ఆయన పొలిటికల్గా ఇక్కడ తీసుకొచ్చి సీటు కూడా ఇచ్చారు అప్పుడు.
ఓకే.
ఆ తర్వాత ఆయన్ని కంప్లీట్గా అక్కడ ఉద్యోగం మానిపించి కూడా పార్టీలోకి తీసుకొచ్చారు.
హుహు.
అప్పుడు సతీష్ వేమన్ గారికి, చందు సాంబశివరావు గారికి, లోకేష్ బాబుకి బాగా స్నేహం ఉండేది.
ఓకే.
మీరు నెక్స్ట్ వీక్ బాబు వస్తున్నారు, మీరు ఇక్కడ ఉండండి అని అంటే, సరే అప్పుడు ఎన్టీఆర్ మీద లోకేష్ బాబుకి ఏదో చేయించాలి, ఎలా చేయిస్తే బాగుంటుందనే ఆలోచన అతనికి ఉంది.
హ్మ్. ఓకే.
అప్పుడు నన్ను అడిగితే నేను ఆడియో ఆల్బమ్ చేద్దాము, హరికథ బుర్రకథ ఇవన్నీ కూడా యాడ్ చేసి పద్యం, పాట, జానపదం అన్నిటినీ మిక్స్ చేద్దాము.
హుహుహు. హ్మ్. హ్మ్.
విజనరీగా ఇప్పుడు సినిమాలాగా అంటే రామారావు గారిని ఇంకా సినిమాల్లో ఏం చూపిస్తాం, అమోఘమైన వేషాల్లో రోజు బతికే ఉంటాడు.
అవును.
కాకపోతే ఆడియో ఆల్బమ్ చేస్తే ఇది శ్రవ్యంగా బాగుంటుంది అని చెప్పేసి అంటే అది నచ్చింది అది ఆయనకి.
ఓకే. హుహుహు.
నేను ఇండియా రాగానే వెంటనే chandrababu గారి దగ్గర, నాయుడు గారి దగ్గర నుంచి కబురు వచ్చింది.
ఓకే.
కబురు వస్తే నేను ఫస్ట్ అడిగిన మాట,
హ్మ్.
శ్రీనివాస్ గారు, నేను పిఎస్ గారు ఫోన్ చేశారు.
ఓకే.
చేస్తే ఐదు నిమిషాలు పది నిమిషాలు చాలదు, కనీసం నలభై ఐదు నిమిషాలు మాట్లాడే టైం ఉంటేనే నన్ను పిలవండి అన్న.
<laughs> ఓకే.
చూడండి,
అవకా అంటే మీకు అవకాశం దొరికింది. దాన్ని ఇంకొంచెం సద్వినియోగం చేసుకోవాలనుకున్నట్టున్నారు.
సద్వినియోగం కాదు, ఇప్పుడు తలుచుకుంటే ఎంత అహంకారం అనిపిస్తుంది.
<laughs>
అప్పుడేమో మూర్ఖత్వం, అది పెద్ద పిలిచింది పెద్ద అయినా మనం వెళ్ళిపోవాలనే ఆలోచన కాదు, నన్ను పిలిచినప్పుడు నేను గొప్ప అనే అహంకారం.
ఆ! ఆ! అదే. అవునవును.
ఆ అంటే కాదు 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 తెలియని తనం అది అంతే.
అంటే మీరు ఆ స్టేజ్‌లో ఉన్నారు కదా! కొంచెం దాని ఇన్‌ఫ్లూయెన్స్ అంటారా?
ఏ స్టేజ్లో ఉంటే నిజంగా తెలుసుకోవటం మొదలు పెడితే కానీ మనం ఏంటో తెలియదు.
ఓకే. <chuckles> కరెక్ట్.
ఆ వేళ నేను ఆ మాటకు నేను ఇవాళ ఎంతో ఇదవుతానమాట.
బాధపడుతున్నారు. హ్మ్.
అంటే తెలియని తనమే కదా అది అనుకుని నేను క్షమించుకుంటానని నేను.
కరెక్ట్. కరెక్ట్.
సో సరే మళ్ళీ వెంటనే ఫోన్ వచ్చింది, ఎస్ మీకు నలభై ఐదు నిమిషాలు టైం ఇచ్చారు రండి అని.
హ్మ్.
నేను వెళ్ళా.
ఓకే.
వెళ్ళిన తర్వాత బాబు లోకేష్ బాబు ఫోన్ చేశాడు, చెప్పాడు ఇది మనం ఏం చేద్దాం ఎలా చేద్దాం అంటే, సార్ ఇలాగ నందమూరి రామాయణం అని ఎన్టీఆర్ గారి ఆల్బమ్ను సుద్దాల అశోక్ తేజ గారితో రాయించి,
అలాగా మీరు ఫస్ట్ టైమ్ కలవడం అది. హ్మ్. హ్మ్.
మరి వీణాపాణి గారితో మ్యూజిక్ చేయించి, గంగాధర శాస్త్రి మేమందరం బాలసుబ్రహ్మణ్యం గారితో పాడించాం ఫస్ట్ పాట చేసి, దానికి చందు సాంబశివరావు గారు ఫైనాన్స్గా అంతా కూడా హెల్ప్ చేశారు.
ఓకే. హ్మ్. ఓకే. హుహుహు.
ఒక అద్భుతమైనటువంటి ఆల్బమ్ చేసి అది అప్పుడు తానాలో రిలీజ్ చేసి ఒక ఐదు వేల డివిడీలు పంచడం.
హ్మ్.
అక్కడ రోజు మేము బా బాబు గారు మేము ఈ స్క్రిప్ట్ విషయంలో డిస్కస్ చేసేవాళ్ళం.
హ్మ్.
అప్పుడు ఆయన పదవులు లేరు.
ఓకే.
అశోక్ తేజ గారు, నేను, బాబు గారు ముగ్గురం కూర్చునేవాళ్ళం.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆయన్ని బాగా దగ్గరగా నవ్వటము, ఆయన యొక్క మాట్లాడటము, అసలు మనం బొమ్మల్లో చూడటం సీరియస్గా ఉంటారు ఇప్పుడు.
ఆయన మాటలు అన్నీ గమనించారు మీరు. వ్యక్తిత్వం. హ్మ్. అవును.
నేను అక్కడ ఒక రోజు అడిగా, ఏంటి సార్ మీరు ఇంత బాగా నవ్వుతారు, అంత సీరియస్గా ఉంటారంటే, ఏయ్ నేను కూడా నాటకాలు వేసాను.
హ్మ్. అవునా? హ్మ్.
శివప్రసాద్ గారు ఎంపీ గారు ఉన్నారు కదా, ఆయన ఈయన కలిసి నాటకాలు వేశారట అప్పట్లో.
ఆ! ఓకే. ఓహో! హ్మ్.
ఆ తర్వాత నేను కబడ్డీ ఆడేవాడిని, నేను నాటకాలు కూడా వేసేవాడిని అని చెప్పేసి ఆయన చెప్తుండేవాడు సరదాగా.
ఓకే. <chuckles> హ్మ్.
సో అంత దగ్గరగా ఆయన్ని చూసిన తర్వాత ఆ అనుబంధం, నేను ఇంకా నాటకాల్లో ఉన్నాను కానీ నేనేదో పార్టీలో పనిచేయాలని కానీ ఇవి కానీ నాకు ఇష్టం లేదు.
హ్మ్.
మనిషి అంటే ఇష్టం. ఆయన దగ్గరగా నేను అంత గడపటం నా అదృష్టం కాదు, నేను ఒక సామాన్యుడిని.
ఓకే. కరెక్ట్. హ్మ్.
ఎంతమందో ఎంతమందో పెద్ద పెద్ద వాళ్ళు ఆయనకి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు టైం దొరికితే చాలనేటువంటి యొక్క పరిస్థితులు.
అవును. హ్మ్.
ఆ తర్వాత నేను కనీసం అరగంట ముప్పై నిమిషాలు అలా రోజు డిస్కషన్లో నేను ఉన్నప్పుడు కొంత అబ్జర్వేషన్ కూడా వచ్చింది, ఎవరైతే ఎంతసేపు మాట్లాడుతున్నాడు, ఏంటి మాట్లాడేది ఇతను, ఇండస్ట్రియలిస్టా లేకపోతే ఏంటని.
హ్మ్. <chuckles> అదే. అదే. ఆ!
లేదండి బాబు మేమేదో ప్రాజెక్ట్ చేస్తున్నాం చిన్నది ఎన్టీఆర్ మీద అంటే, నేను ఫైనాన్స్ చేస్తాను ఒకళ్ళు, నేను ఫైనాన్స్ చేస్తాను ఒకళ్ళు. బాబు వద్దండి, ఇవి నేను సార్ ఏం చెప్తే చేస్తాను, ఇక్కడ చందు సాంబశివరావు గారు డబ్బులు ఇస్తున్నాడు, మేము అందరి దగ్గర తీసుకునేది కాదు ఇది అని చెప్పాల్సింది.
హ్మ్. అవును. హ్మ్. అంటే ఆ వృత్తి ధర్మాన్ని మీరు ఫాలో అయ్యారు.
అంతే కదా మరి, ఆవిడ ఇచ్చేస్తున్నారు కదా అని తీసుకుంటే, నేను డబ్బులు ఇచ్చాను కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు chandrababu గారికి ఒక మాట చెప్పమంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అది కాదు కదా, మనం ఏ పని కోసం అయితే ఉన్నామో ఆ పనే.
అవును.
chandrababu నాయుడు గారితో నాకు ఏ రిలేషన్ ఉంది, నేను ఏ సంబంధికుడు ఆయనకి, ఒక కళాకారుడుగా కళా రూపాన్ని సృష్టించే వ్యక్తిలో పనిలో నన్ను అప్పచెప్పారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
నేను ఆ పని వరకే ఉండేవాడిని.
అదే. అదే. హ్మ్.
లేని పని అన్ని తగులుతుంది ఫలానా ఒక్క మాట కూడా మాట్లాడేవాడిని కాదు.
హ్మ్.
ఈ రోజు వరకే మాట్లాడినాం.
<chuckles> డిసిప్లిన్ అది. హ్మ్.
డిసిప్లిన్ కాదు, మనకు సం పెద్దవాళ్ళతో ఉండేటప్పుడు మనకు తెలియని విషయాలు, ఆయన తెలియని విషయాలు మనం కొత్తగా చెప్పేది ఏమి ఉండదు.
హ్మ్. <clears throat>
వాళ్ళకి ఇంటెలిజెన్స్ సిస్టమ్ ఉంటుంది.
కరెక్ట్.
తర్వాత నేను ఫలానా వాళ్ళ మీద ఇది అని అన్నాను అనుకోండి, అది మీ నేచర్ని తెలియజేస్తుంది. నాకు అలవాటు లేదు అసలు.
కరెక్ట్.
ఎవరన్నా తిట్టారనుకోండి, అవసరం దాని మీద పోట్లాడతాను, కొడతాను, కానీ chandrababu గారు నేను ఇలా జరిగిందండి నేను చెప్పను. నేను
హ్మ్. హ్మ్.
మనం ఆయన దగ్గర మీకోసం అది చేశాను ఇది చేశానని చెప్పుకోవడం
అవునవును.
అది కరెక్ట్ కాదు.
అవును. హ్మ్.
మనం చేస్తూ ఉంటే మనం మన యొక్క కమిట్మెంట్ ఆయనకి తెలవకుండా ఉంటుందా?
అవును.
తెలవలేదు. ఇప్పుడు మనం ఏం ఆశించట్లేదుగా.
అవును. హ్మ్.
నేను ఏదో పెద్ద లీడర్గా ఎదిగిపోవాలనో లేకపోతే ఇంకోటి కాదుగా నా ఉద్దేశం. ఆయన ప్రేమని అలా ఉంచుకుంటే చాలు నాకు,
అవును. దగ్గర నుంచి చూసారు కాబట్టి.
అంతే.
హ్మ్.